నేను మనోళ్ళు మనోళ్ళు అంటే నాకు కోపం వస్తుంది.
ఆ! ఆ!
ఎందుకు మనోడు? ఎవడు మనోడు కాదు, మీరు మనోడు కదా, అందరూ మనోళ్ళే, ఎవరు మనోళ్ళు కాదు.
ఆ!
ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఈ క్యాస్ట్లు ఏమున్నాయో ఎందుకు వచ్చినాయో మనకు తెలియదు, ఎప్పుడు పుట్టినాయో కూడా తెలియదు. ఇది వాళ్ళ రోజు కొంతమంది చుట్టాలు ఉంటారు, వాళ్ళు ఇందులో ఉంటారు. ఇప్పుడు మా ఫ్యామిలీలో లేని కులం లేదు. ఎస్సీ, ఎస్టీ, ముస్లింలు, క్రిస్టియన్లు, బ్రాహ్మలు, రెడ్లు, వెలమలు అందరూ ఉన్నారు. మొత్తం మొత్తం మా ఫ్యామిలీలో ఎక్కేసుకుంటే వీళ్ళంతా మా ఫ్యామిలీయే. ఇప్పుడు నేను ఏ కులం అంటే నేను కూడా చెప్పాలి.
రైట్. సార్, మీరు ఇప్పుడు సినిమా తీయక 4 ఏళ్ళకి వస్తుంది కదా, 10 ఏళ్ళు అవుతా ఉంది కదా సినిమా తీయక.
10 ఏళ్ళు అయింది.
ఇండస్ట్రీ భరద్వాజ్ గారిని పక్కన పెట్టిందా, భరద్వాజ్ గారి ఇండస్ట్రీని పక్కన పెట్టిరా అంటే?
ఎవరెవరిని పక్కన పెట్టలేరు, ఎవరు ఎవరిని తీసుకోలేరు. ఇప్పుడు మనం చేస్తే సినిమా చేస్తే ఇండస్ట్రీలో ఉంటాం, సినిమా చేయకపోతే ఇండస్ట్రీలో ఉంటాం. నాకు కావాలనుకుంటే నేను ఎప్పుడైనా పోవచ్చు, వద్దని నేనే కాదు మీరైనా పోవచ్చు, ఎవరైనా పోవచ్చు. ఇది మనం పక్కన పెడతాం ఉంచి నేను ఇందాక చెప్పా, ఇండస్ట్రీలో నుంచి ఎవడిని ఎవడు నాశనం చేయలేడు, ఎవడు ఎవడిని పెద్దోడిని చేయలేడు. నా అదృష్టము నా టాలెంటు ఉంటే నేను ఎవరైనా అంటాను.
అంటే ఎందుకు మీకు అదృష్టం లేదు, మీకు టాలెంట్ లేదు అని చెప్పేసి మీరు కాముగా ఉన్నారా ఇప్పుడు?
కాదమ్మా, I'm 75 years. నేను ఒక 20 years దగ్గర దగ్గర నేను రాజులాగా ఉన్న ఇండస్ట్రీ అంటే భరద్వాజ్ అనే లెవెల్లో నేను బతికిన. ఇంకెంతకాలం నాకు ఉండాలిగా సిగ్గు, వాళ్ళు ఉండమన్నా కానీ నేను ఉండాలి కదా. అంటే ఇంక నెక్స్ట్ ఎవరు రాకూడదు, నెక్స్ట్ జనరేషను.
మీరు మొత్తం అయితే ఆక్యుపై చేయరు కదా, మీరైతే మొత్తం ఆక్యుపై చేయరు కదా, ఇండస్ట్రీ మొత్తం అయితే మీరు ఆక్యుపై చేయరు కదా, మీరు ఉన్నంత మాత్రాన.
రెండు రకాలు ఉంటుందమ్మా దీంట్లో. ఫినాన్షియల్గా ఆక్యుపై చేసడం ఒక పద్ధతి, పొజిషన్గా ఇండస్ట్రీలో ఉండేప్పుడు ఇండస్ట్రీలో నేను చెయ్యని పదవి లేదు, అన్ని పదవులు చేసిన నేను. సో పదవులు చేసి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉండాలి. నేను ఫెడరేషన్ చేసిన, డైరెక్టర్ అసోసియేషన్ చేసిన, ఫెడరేషన్ చేసిన, ఆల్ ఇండియా కాన్ఫెడరేషన్ చేసిన, ఛాంబర్ చేసిన, ప్రొడ్యూసర్ కౌన్సిల్ చేసిన, చిత్రపురి సొసైటీ చేసిన, మూవీ టవర్స్ సొసైటీ చేసిన. సో ఉన్న అన్ని పదవులన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ వాడు వస్తాడు కదా, నేనే అక్కడ కూర్చోవాలనుకుంటే ఎట్లా?
ఎందుకు సార్?
నా అదృష్టము దురదృష్టము నేను ఎందుకో కానీ నన్ను అందరూ లైక్ చేసి అన్నిట్లో తీసుకొచ్చి బలవంతంగా పెట్టారు.
అంటే
నేను ఎక్కడ వెళ్ళలే. ఫర్ ఎగ్జాంపుల్ నేను అడగలేదు, వెళ్ళలేదు.
మీరు ఎక్కడ అడగలేదు, వెళ్ళలేదు,
అడిగా ఇప్పుడన్నా బలవంతంగా నీ బొట్టుడు వచ్చి అన్న నామినేషన్ అయ్యే మనకెందుకు అంటే కాదు కాదా నువ్వు సంతకం పెట్టి నేను చూసుకుంటే సంతకం పెట్టిపోవడే కానీ నేను ఓటేయమని కూడా అడగలే ఎప్పుడు. కానీ ఎప్పుడు గెలిపించాను పాపం. 2 సార్లు ఓడించాను అనుకో, చాలాసార్లు అన్నిసార్లు గెలిపించారు.
అట్లా కాదు. ఓకే.
సో దాన్ని పెద్ద ఇష్యూ కాదు నాకు.
అన్నీ చేసినాక నాకు వద్దంట నేను. ఈ ఓడిపోయినవి కూడా నేను వద్దు, ఆల్రెడీ చేశాను కదా, నేను చేయనంటే బలవంతంగా చేయించింది కొంతమంది. ఓడిపోతా అని చెప్పిన ఎన్ని ఓట్లు వస్తాయో కూడా చెప్పిన అన్ని ఓట్లే వచ్చినాయి నాకు.
ఎవరా కొంతమంది ఎవరు మిమ్మల్ని బలవంతం చేసి
ఫ్రెండ్సే సార్, మన వాళ్ళే ఉంటారు, ఎవరు ఉంటారు, వాళ్ళకేదో కష్టం వచ్చి ఉంటుంది అక్కడ, అందుకని వాళ్ళు చెప్తారు
మీరుంటే బాగుంటుంది అంటే.
గెలవం కదరా భయ్, ఎందుకు ఈ అమ్మాయి ఎందుకు ఓట్లు లేదు దీనికంటే, లేదు లేదు అన్న అదన్న ఇదన్న. సరే చూడండి ఇదిగో ఇంత ఈ నెంబర్ ఓట్లు వస్తాయని చెప్పిన నేను, అదే నెంబర్ వచ్చినాయి.
సరే, ఇంకొక విషయము, ఇండస్ట్రీలో హీరోయిన్లతోటి కమిట్మెంట్స్ ఉంటాయి కదా, మీరున్నప్పుడు ఉండేనా, అంతకుముందుకు ఉండేనా, ఇప్పుడు ఉన్నాయా?
ఇప్పుడు ఈ కమిట్మెంట్లు గిమిట్మెంట్లు ఇవన్నీ నేను బోగస్ అన్నాను కానీ ఉంటుంది, ఉండే చోట ఉంటుంది. ఇప్పుడు మాకు చెప్తుంటారు, మా సినిమాలో చెప్తుంటారు, మీ ఛానల్లో వచ్చే అమ్మాయిలను మీరు అడుగుతారంట కదా, అడిగినరా ఎప్పుడన్నా?
మీరు మమ్మల్ని అడుగుతారా ఇప్పుడు?
మిమ్మల్ని అడుగుతున్నాను నేను, చెప్పండి సమాధానం చెప్పండి.
అవునా? లేదు అట్లా.
లేదు, మేము లేదు.
సరే, ప్రశ్న ప్రశ్న బాగుంది కానీ
కాదు కాదు, ప్రశ్న ప్రశ్న కాదు, పిచ్చి సింపుల్ అనవసరం అంటే దానికి ఇది కాదు, మనకి మనం మాట్లాడతాం కాదు. కానీ డెఫినెట్గా ఆడవాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేసుకోవటం అన్ని చోట్ల ఉంది. My point is that, not that సినిమాల్లోనే ఉందని నేను అన్ను, సినిమాల్లోనూ ఉంది, బయట ఉంది, ఎవ్రీవేర్ ఎవ్రీవేర్.
right. బట్ సినిమాలో ఎక్కువ ఉంది.
లేదు, సినిమాల్లో ఎక్కువ లేదు, అన్ని చోట్ల ఎంత ఉందో అక్కడ అంతే ఉంది, ఎక్కువ లేదు. బట్ సినిమాలు ఏంటంటే మనకు పబ్లిసిటీ ఎక్కువ అవుతుంది కాబట్టి మనం చెప్తూ ఉంటాం. ఒకసారి చెప్తే అవుతుంది, మీ ఛానల్లో ఉంది అని నేను చెప్తే అవుతుందా? నేను నడిపి నాకు చాలా ఛానల్ నుంచి అమ్మాయిలు ఫోన్ చేసి చెప్పారు, ఇట్లా మా ఛానల్లో మా చైర్మన్ గారు ఇట్లా చేస్తున్నాడండి, మా ఎండి గారు ఇట్లా చేస్తున్నాడని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు నాకు. సో అవన్నీ నడుస్తూ ఉంటాయి. నడుస్తున్నాయంటే మనం ఏం చెప్తాం, ఏం చేయగలం, ఎంతవరకు ఆపగలం? సో ఇప్పుడు చట్టాలు వచ్చినాయి, ప్రతి దగ్గర మనం ఐసీ ఏదో పెట్టమంటున్నారు, పెట్టాలి. పెడితే కంప్లైంట్లు ఎవరు వీళ్ళు లేనప్పుడు కంప్లైంట్ ఇస్తారు, పెడితే ఎవరు కంప్లైంట్ ఇయ్యరు. There are so many issues. ఇది బట్ అంటే మారుతున్న సమాజంలో అంటే ఇప్పుడు ఇదంతా వచ్చిన తర్వాత, ఎప్పుడైతే మీటూ మూమెంట్ కానీ ఇవన్నీ వచ్చిన తర్వాత డెఫినెట్గా కొంతవరకు తగ్గింది, కొంతవరకు కొంత పర్సంటేజ్ తగ్గింది.
ఓకే.
సినిమా ఇండస్ట్రీలోనే కాదు, బయట కూడా తగ్గింది. బయటది పెద్ద పబ్లిసిటీ చేయకపోయినా బయట కూడా తగ్గింది. అండ్ పోయింది ఇప్పుడు, ఇంతకు ముందున్న ఇది చాలా వరకు తగ్గుతూ వస్తుంది. బట్ ఎంత తగ్గుతుంది, 100% తగ్గుతుందో తగ్గదా అనేది మనకు తెలియదు.
అంటే కమిట్మెంట్ ఇస్తే మంచి ఆఫర్లు వస్తాయి, మంచిగా ఉంటారు, మంచి పొజిషన్లు ఉంటావు.
అవి రావండి, అన్ని బోగస్ అండి, అన్నీ బోగస్. కమిట్మెంట్ ఇస్తే ఆఫర్ వస్తుంది అనేది బోగస్. టాలెంట్ ఉంటేనే నీకు వస్తుంది.
అంటే మన ఆశకు మనం వెళ్ళి లోబడుతున్నాం, లోబడకూడదు, తప్పది. ఎందుకు లోబడాలి? వీడు నిజంగా నాకు టాలెంట్ ఉంటే వాడికి లొంగకపోయినా కానీ వీడు కాకపోతే ఇంకోటి ఇస్తాడు.
కాకపోతే అట్లా పోయిన కొంతమంది చాలామంది తర్వాత బయట ఒక అంటే ఫేస్ మంచిగా అయిన తర్వాత, I mean elevate అయిన తర్వాత హీరోయిన్స్ వాళ్ళు చెప్పినటువంటి అంశాలు ఏంది అంటే, వాళ్ళు స్టార్టింగ్లో ఒక వ్యక్తి అడిగినప్పుడు తను వాళ్ళు నిరాకరించి వాళ్ళ టాలెంట్ మీద నిలబడి సత్తా ఉంది మాకు అని చెప్పేసి కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు ఎక్కడ పోయినా వాళ్ళకి అవి రాకుండా, అవకాశాలు రాకుండా చేసినటువంటి సందర్భాలు చాలామంది ఫేస్ చేసినట్టు.
చేయలేరు. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే నేను ఒక ప్రయత్నం చేశాను, నాకు ఎవరో ఇవ్వలేదు. నాలో అందం ఉండి నాలో టాలెంట్ ఉంటే వాళ్ళు చెప్పిన వీళ్ళు వినరండి, వాళ్ళు చెప్పిన వీళ్ళు వినరు. నాకు ఎందుకంటే సినిమా డబ్బులతో సంబంధించింది కదా, మనకి పైసలు వస్తాయంటే ఎవరికి చేదు. సో నా ఫేస్ నచ్చి నేను చేస్తే బాగుంటుంది అనుకుంటే డెఫినెట్గా వాళ్ళు ఎవరు చెప్పినా వినరు, చేసుకుంటారు. సో ఇది ఊరికే మాటలు చెప్తా ఉంటారు, అది కాదు వీడిదని.
అంతమించి వేరే లేదు. సార్ ఇప్పుడు దాదాపు ఒక 40 minutes interview జరిగిందని అనుకుంటున్నా. దీంట్లో భరద్వాజ్ గారు అన్ని నిజాలే చెప్పిరా, అబద్ధాలు ఏమైనా ఉన్నాయా?
నాకు తెలిసి అన్ని నిజాలే చెప్పాను. అబద్ధం ఆడాల్సిన అవసరం నాకేంటి? అబద్ధం ఆడితే నాకు ఏమన్నా వస్తుందా?
రాదు.
మరి దీన్ని ఏమన్నా లాభం, ఇంత ఇంత పిసరు లాభం ఉంటుందా నాకు?
రాదని నేను అనుకుంటున్నా. అబద్ధం ఆడితే లాభం రాదు అని అనుకుంటున్నా.
నాకు రాదు కదా. నాకు ఫస్ట్ మీరు పైసలు ఇస్తే నేను రాలేదు ఇక్కడికి, ఏదో మీరు పిలిస్తే వచ్చాను. నాకు ఇక్కడికి వచ్చిందే లాభం లేదు, ఇక్కడ అబద్ధం ఆడితే అంతకంటే లాభం లేదు నాకు.
అవును
ఏముంటుంది దీంట్లో అబద్ధం ఆడటానికి? సో నాకు తెలిసి అన్ని నిజాలే చెప్పాను. నిజాలే కదా, నిజం తప్ప మాట్లాడను నాకు. నేను సార్ ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, ఉన్నంతలో నాకు తెలిసిందే నేను చెప్తాను అనుకున్నందుకే మీరు పిలుస్తారు. ఇప్పుడు నేను I'm not that popular. ఇవాళ నేను సినిమాల్లో లేను, రాజకీయాల్లో లేను, ఎక్కడ లేను. 10 ఏళ్ల నుంచి నేను నా సామాన్యమైన లైఫ్, నా లైఫ్ నేను లీడ్ చేస్తున్నా. బట్ స్టిల్ మీలాంటి వాళ్ళు ఎప్పుడన్నా పిలిచి నాతో మాట్లాడుతున్నారంటే నేను అబద్ధాలు ఆడతానో లేకపోతే ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాను అనుకుంటే మీరు పిలవరు కదా.
అవును రైట్.
మీరు పిలిచారంటేనే దాని అర్థం ఉంది కదా.
అంటే నేను నా మనస్ఫూర్తిగా నేను కూడా అనుకుంటుంది ఏంటి అంటే మీరు అన్ని నిజాలే చెప్పుంటారు అని అనుకున్నా. బట్ ఎక్కడన్నా అయి ఉండొచ్చు అని అన్న సందర్భంలో మీరు మళ్ళా ఇది నాకు చెప్పిన క్రాంతి అని మళ్ళీ చెప్తారేమో అని చెప్పేసి ఆ ప్రశ్న అడిగిన అంతే.
అవసరం లేదు,
అది కూడా ఇంటర్వ్యూలో భాగంగా ఒక ప్రశ్న లాగానే అడిగిన.
అవసరం లేదు. ఇప్పుడు దాంట్లో ఏముంటుందంటే, ఇప్పుడు ఇందాక మీరు అమ్మాయిల సంగతి అడిగారు.
అవును
అమ్మాయిల సంగతి అడిగితే దాన్ని నేను కవర్ చేసుకుంటానికి అది లేదు అని చెప్పొచ్చు. 100% ఉంది, అన్ని చోట్ల ఉంది అనేది నా పాయింట్ తప్ప లేదు అని నేను అంటున్నాను. ఇటువంటి కొంత ఏంటంటే to safeguard my own industry. ఇప్పుడు నేను దాంట్లో ఉన్నా లేకపోయినా కొంతవరకు, ఇప్పుడు నేను ఇందాక మిమ్మల్ని నేను అడిగా మీ దగ్గర ఉందా అంటే మీరు లేదన్నారు.
అవును
మీరు లేదనేది మనస్ఫూర్తిగా చెప్పండి, లేదా మీ ఛానల్ అని కాదు, బయట ప్రతి చోట ఉంది ఇది. సో మనని మనం కవర్ చేసుకుంటానికి లేదండి అంటాం. బట్ నిజంగా ఏంటంటే కొంతవరకు ఉంది, కొంత అన్ని చోట్ల ఉంది ఇది. నేను ఉద్యోగం చేశా, గవర్నమెంట్ ఉద్యోగం చేశా, గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉన్నాయి, ప్రైవేట్ ఆఫీసుల్లో ఉన్నాయి.
మీడియాలో ఉన్నాయి, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్నాయి, సినిమాల్లో ఉన్నది 100% ఉంది. అయితే అది ఎంత పర్సంటేజ్? సో నిజం చెప్పాలి అంటే ఉంది. ఉంది అనగానే మీ కొట్టాడు ఏమంటాడు, అయితే ఉందా మొత్తం సినిమా ఇండస్ట్రీలో అందరూ ఖరాబ్ అయిపోయారు. ఎందుకు ఖరాబ్ అవుతారండి? సో నిజాలు అనే నిజాలే, అబద్ధాలు ఏం లేవు.